రేవంత్ రెడ్డి గారు BRS పార్టీ తోటి భయపడతా ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో సహా ప్రతి ఒక్కరు BRS పార్టీ అనే పేరు తెలవగానే తడిచిపోతుంది ఒక్కొక్కరికి. స్థానిక ఎన్నికల్లో కూడా BRS క్యాండిడేట్ నిలబడుతుంటే పాయింట్లు దడిపేసుకుంటున్నారు, లాగులు షెడ్యూల్ అన్ని దడిపేసుకొని బెదిరింపుల కార్యక్రమాలు చేసి వాళ్ళని నామినేషన్ విత్డ్రా చేపిస్తున్నారు. అంటే గెలిచే దమ్ము లేదు, దీని మీద చెప్పాల్సిన అవసరం కూడా లేదు. గెలిచే దమ్ము లేదు ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి. మొన్న గెలిచే దమ్ము లేకనే జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో దొంగ ఓట్లతోటి గెలిచిండు. గెలిచే దమ్ము లేకనే ఈ రోజు BRS పార్టీ నామినేషన్లని దొంగిలిస్తా ఉన్నారు, ఆ యొక్క క్యాడర్ను బెదిరిస్తా ఉన్నారు. ఇది కాంగ్రెస్ ప్రజాపాలన రాజకీయం కాదు, కాంగ్రెస్ ప్రజాపాలన నడుస్తున్న రౌడీ రాజకీయం. దీన్ని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. రేవంత్ రెడ్డి ఎట్లా భయపడిండు? రేవంత్ రెడ్డిని కొడంగల్లో కాంగ్రెస్ కార్యకర్తలే రేవంత్ రెడ్డిని ఉరికిచ్చారని నమ్ముతారా? కాంగ్రెస్ కార్యకర్తలందరూ ఏకమయ్యి రేవంత్ రెడ్డి ఉరికిచ్చిర్రు. అదే కాంగ్రెస్ కార్యకర్తలు BRS లో చేరిర్రు. అక్కడ కాంగ్రెస్ గ్రౌండ్ అంటే లేదిగా, ఉన్న కాంగ్రెస్ లో హింసించి మూడు వేల ఎకరాలకు ప్లాన్ వేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దాంతో కాంగ్రెస్ కార్యకర్తలందరూ ఇంక్లూడింగ్ రేవంత్ రెడ్డి రైట్ హ్యాండ్ తో సహా BRS పార్టీలో చేరిపోయారు. చేరిపోతే ఈ రోజు వారు నామినేషన్ వేసి సర్పంచ్ ఎన్నికలు, స్థానిక ఎన్నికల్లో కొడంగల్ నుంచి ఒక్క ఓటు కూడా పడదని వాళ్ళు ఏదైతే నినాదం ఇచ్చారో అదే నినాదానికి భయపడి అక్కడ BRS పార్టీ యొక్క నామినేషన్ యొక్క పత్రాలను దొంగిలించి చించేశారు. చూద్దాం ఒకసారి. పంచాయతీ ఎన్నికల్లో అరాచకం, సీఎం నియోజకవర్గంలో అక్రమ రాజకీయం, అధికారులతో కుమ్మక్కైన కాంగ్రెస్ నేతలు, అనుమతి లేకుండానే BRS అభ్యర్థి నామినేషన్ ఉపసంహరణ, నకిరేకల్లో కాంగ్రెస్ నేతల బెదిరింపులు, వేధింపులు భరించలేక వార్డు సభ్యురాలు ఆత్మహత్య. ఇది రేవంత్ రెడ్డి హత్యే, ఇది రేవంత్ రెడ్డి హత్యే. సూర్యాపేటలో BRS అభ్యర్థి నామినేషన్ తిరస్కరణ, ప్రశ్నించినందుకు పోలీసులు అక్రమ అరెస్టు, చర్యలు తీసుకోవడంలో పోలీస్ యంత్రాంగం విఫలమైపోయింది. అది ఎట్లా అయిపోయిందంటే ఇక ప్రశ్నించినందుకు పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారు అరెస్ట్ చేశారు ఇక్కడ చూసుకోవచ్చు మీరు. పంచాయతీ తాళాలు పగలగొట్టారు, నామినేషన్ పత్రాలు చోరీ చేశారు. ఎవరియో కాదు, BRS పార్టీ క్యాండిడేట్ తరపున ఎవరైతే నామినేషన్ వేస్తారో వాటిని చించేశారట చించేశారట. అంటే రేవంత్ రెడ్డి ఇక్కడ భయపడినట్టే కదా. ఒక వార్డు మెంబర్ని బెదిరించి మరీ చంపేశారు. ఆవిడ ఆత్మహత్య చేసుకోలేదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బెదిరించి చంపేశారు. రేవంత్ రెడ్డి పరిపాలనల చంపుడు, నరకుడు, బెదిరించుడు, కొట్టుడు ఇవన్నీ కామన్ అయిపోయింది. ఎట్లయిందంటే రోజు మన అన్నం తినుడు ఎట్లా కామన్ అయిపోయిందో అట్లాగే అవసరానికి కొట్టుడు చంపుడు కూడా అలవాటైపోయింది, కామన్ అయిపోయింది రోజు తెలంగాణ రాష్ట్రంలో. అంత గొప్ప మార్పు వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో. మీకు కోపం వస్తే మీరు కత్తి తీసుకొని ఎవరైనా పోవచ్చు, అక్కడ పోలీసులు కూడా ఏమనరు. సార్ ఆయన పోరు పొడుస్తున్నాడు కదా, అతన్ని అరెస్ట్ చేస్తారా లేదా అని మీరు అడిగితే మిమ్మల్ని తీసుకెళ్లి అక్యూజ్డ్ వన్గా కూర్చోబెట్టి మిమ్మల్ని బొక్కలోకి వేస్తారు. అటువంటి గొప్ప పోలీసులు ఉన్నారు మన తెలంగాణ రాష్ట్రంలో. ఈరోజు రేవంత్ రెడ్డి గెలిచే దమ్ము లేదు నిజంగానే. నేను నల్లమల్ల పులిని, నల్లమల్ల అడవుల్లో తిరిగే ఏకైక నల్ల చారలు కలిగిన పులిని అనుకుని చెప్పుకునే రేవంత్ రెడ్డి ఈరోజు మరి ఆ సర్పంచ్ అభ్యర్థుల యొక్క నామినేషన్ దొంగలించాల్సిన అవసరం వచ్చింది.
BRS పార్టీ వాళ్ళని ఎందుకు టార్గెట్ చేయాల్సి వచ్చింది? ఇలా సూర్యాపేటలో చూసుకున్నా, నకిరేకల్లో చూసుకున్నా, కొడంగల్లో చూసుకున్నా, ఏ ఊరిలో చూసుకున్నా కూడా ఎందుకని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని నామినేషన్ వేయించడం లేదు? ఎన్నికల కమిషన్ కుమ్మకైపోయి ఈరోజు రేవంత్ రెడ్డి గడ్డి తిన్నట్టుగానే ఎన్నికల కమిషన్ కూడా గడ్డి తింటానే ఉంది. పోలీసు వాళ్ళు కూడా యాస్టీజ్ ఆ గడ్డి కోసుకొచ్చి పెట్టింది పోలీసు వాళ్ళే. అయినా కూడా దీనిపైన ఎటువంటి చర్చలు లేదు, సోషల్ మీడియాలో viral లేదు, దీనిపైన ఎటువంటి టాపిక్ డిస్కషన్ లేదు, ఏం లేదు. అంటే రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీ అంటే తడిచిపోతుంది, ఎక్కడో ఒక చోట బాగా ఆపర తడిచిపోతుంది. అందులో కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మన్ అసలు చెప్పొద్దిగా, వాళ్ళకైతే బీభత్సంగా తడిచిపోతుంది, లోపటి నుంచి బయట దాకా మొత్తం కారిపోతుంది వాళ్ళకైతే. మరి స్థానిక ఎన్నికల నామినేషన్ ఇది విచిత్రం. స్థానిక ఎన్నికలు అవి చిన్న ఎన్నికలు, గ్రామాల్లో సర్పంచ్ అభ్యర్థులు నిలబడే ఎన్నికలు అవి. దాంట్లో కూడా గిన్ని రాజకీయాలు, గిన్న రౌడీజం చేసుడు కొంచెం విచిత్రంగానే ఉంది, వినడానికి చూడడానికి విచిత్రంగానే ఉంది. వ్యవహారం మాత్రం తారాస్థాయికి పోతుంది.